Hi guys, welcome back to my channel Meghatwinofficial. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. రీసెంట్గా నాకు హండ్రెడ్ కే అయింది కదా, సో ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాను. And thank you so much hundred K subscribers వచ్చినందుకు thank you. So ఇప్పుడు మీకు ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. రామినా చేద్దాం ఇట్లా, ఇంత పక్కకు రా. నువ్వు ఆ కెమెరా అవతల అవతల కూర్చొని మాట్లాడితే నాకు నవ్వు వస్తుంది. నువ్వు అందుకే అవతల కూర్చొని మాట్లాడావు అనుకో, నువ్వు కూడా అనుకుంటా కానీ నేను చేస్తాను.
ఏ నేను వచ్చి ఏం చేయాలి చెప్పు?
కూర్చో పక్కన, ఇట్లా పక్కన కూర్చో కూర్చో,
సరే వచ్చి సరే వచ్చి కూర్చుంటే అంతే మరి. సరే
వచ్చి కూర్చో. కనిపిస్తుందా అందులో? చెప్పు.
కనిపిస్తుంది చెప్పు.
సో మీరు అందరూ తమిళ చూసే ఉంటారు కదా, సో అందుకని మీకు మంచి యూస్ఫుల్ అయ్యే కంటెంట్తో వచ్చేసా. ఇది ఓన్లీ అమ్మాయిలకి అనుకుంటా, అబ్బాయిలు చూడొద్దు అని మేము చెప్పము. ఎందుకంటే మీ గర్ల్ ఫ్రెండ్స్కి, మీ వైఫ్కి అండ్ మీ సిస్టర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. వాళ్ళకు కూడా ఇట్లా సింపుల్గా తక్కువ బడ్జెట్తో అయిపోతుందని మీరు కూడా చెప్పొచ్చు, ఇట్లా స్టిచ్ చేయించుకోవచ్చు కదా అని మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. అండ్ అమ్మాయిలకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టేసి ఎక్కువ వేసుకుంటా ఉండము, ఒక టూ త్రీ టైమ్స్ వేసుకొని ఇది పాతది అయిపోయింది పాతది అయిపోయింది అని అంటూ ఉంటాం. సో అందుకని ఇట్లా తక్కువ బడ్జెట్లో చేయించుకుంటే మనకు కూడా అంత హ్యాపీగా వేసుకోకపోయినా అంత బాధ ఏం అనిపించదు. సో అందుకని మేమైతే ఇట్లానే స్టిచ్ చేయించుకుంటాం ఎక్కువ. అందుకని మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని ఒక చిన్న వ్లాగ్ తీద్దామని ఇట్లా మంచి అవుట్ఫిట్తో మేము ముందుకు వచ్చాం. ఓకేనా? ఫస్ట్ ఏ అవుట్ఫిట్ చూపిద్దాం?
ఫస్ట్ నీ ఇష్టం, ఏదో ఒకటి చూపి
ఏదో ఒకటి బ్లూ చూపిద్దామా?
చూపి.
దీనికి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో శారీ తీసుకున్నా. ఒక పింక్ టూ పింక్ శారీస్ అనుకుంటా కదా మన ఇద్దరికి, టూ పింక్
బట్ ఒక శారీతోనే టూ డ్రెస్సెస్ అయిపోయినాయి మాకు.
అయిపోయింది. ఎందుకంటే మేము కొంచెం సన్నగా ఉన్నాం కదా, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఒక శారీ పట్టేస్తుంది, సరిపోతుంది. మా ఇద్దరం సన్నగా ఉన్నాం కాబట్టి ఒక శారీ అయితే దీనికి సరిపోయింది. Because ఇది అంత కుర్చీలు అదంతా ఏం లేవు కదా, సో అందుకే నార్మల్గా సింపుల్గా ఒక శారీతో అయిపోయింది. అండ్ ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న శారీ అయితే, ఆగు చెప్పునా, ఇదైతే మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం శారీ. నేను పైన పిక్ చూపిస్తా, మీకు ఎవరికైనా కావాలనిపిస్తే వెళ్ళి ఆర్డర్ చేసుకొని ఇట్లా స్టిచ్ చేయించుకోండి. అండ్ ఇది వచ్చేసి మాకు అరౌండ్ త్రీ సెవెంటీ ఎయిటీ అట్లా పడింది వన్ శారీ. మేము అలా టూ శారీస్ తీసుకున్నాం,
బట్ స్టిచ్ అయింది వన్ శారీ మాత్రమే.
వన్ శారీ మాత్రమే. లైనింగ్ కూడా అంతేం పట్టదు ఎక్కువ, ఒక త్రీ ఫోర్ మీటర్స్ ఒక ఒక త్రీ మీటర్స్ అయిపోతుంది, లైక్
త్రీ మీటర్స్ కూడా అవసరం లేదు, పర్ పర్సన్ టూ మీటర్సే సరిపోతుంది.
సరిపోతుంది. దీన్ని ఏమంటారు? కుర్చీలు కుర్చీలు పోయింది.
వస్తలేదు. లైక్ దీన్ని ఇట్లా స్టెప్స్ కింద పెట్టి ఇట్లా స్టిచ్ చేయించాం. నార్మల్గా ఏముండదు, ఇది బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా పెట్టేసుకుంటే ఇది ఒక స్కర్ట్లా అయిపోతుంది, ఒక మోడల్ స్కర్ట్లా. ఇప్పుడు ఇదంతా ట్రెండ్ అవుతుంది కదా, మనం ఎక్కడ చూసినా ఇదే ట్రెండ్ అవుతుంది. లైక్ నేను ఇన్స్టాలో చూసా, మింత్రాలో వాటిలో చూసినా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, ఎందుకు ఇదే స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది కదా ఇట్లా ప్లెయిన్ శారీతోనే అనిపించి, అందుకని ఇంకా నార్మల్గా ఇట్లా తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయినాం.
దానిపైకి బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ లో ఇట్లా స్టిచ్ చేపించాం.
సో కొంచెం మోడల్గా ఉంటుంది కదా ఇట్లా బ్లౌజ్ లాగా, ఇట్లా ఏదన్నా పెట్టి చిన్న వర్క్ ప్లెయిన్గా అట్లా
ప్లెయిన్ సారీ, బట్ మేము పైన చేసుకున్నది మేము చేసుకున్నాము.
మేము చేసుకున్నాం. జస్ట్ ఇట్లా లేస్ పెట్టి ఇట్లా పైన అంటించాం అంతే. ఇవి చిన్న చిన్న పూసలు తీసుకొచ్చి ఇదంతా మా మమ్మీ స్టిచ్ చేసింది చేస్తుంది కాబట్టి మాకు అంత కాస్ట్ అనిపించలేదు. మాకు ఇద్దరం కాబట్టి రెండు డ్రెస్సెస్ తీసుకునే బదులు ఎక్కువ కాస్ట్ అయిపోతుందని మేము ఇట్లా ప్లాన్ చేసి ఇట్లా స్టిచ్ చేయించుకుంటున్నాం.
మొత్తం దీని కాస్ట్ అంతా కలిపి సిక్స్ హండ్రెడ్ లో ఒక డ్రెస్ అనేది అయిపోయింది.
మనం బయట ఏదైనా కొనుక్కుంటే మాత్రం నార్మల్ షాప్స్కి వెళ్ళి కొనుక్కుంటే, మాల్స్కి వెళ్ళి కొనుక్కుంటే ఒక మ్యాక్స్ త్రీ థౌజండ్ అట్లా ఉంటుంది కాబట్టి నేనైతే ఇట్లా సింపుల్గా చేయించుకున్నాను.
ఇట్లా స్టిచ్ చేపించుకుంటే ఒకసారి వేసి టూ టైమ్స్ వేసినా సరే తీసి పడేసినా సరే మనకు అంత అనిపి అనిపించదు.
అంత అనిపించదు. మేము ఎక్కువ రీల్స్కి వాటికి యూజ్ చేస్తాం కాబట్టి టూ త్రీ టైమ్స్ యూజ్ చేసేసి పక్కన పెట్టేస్తాం. సో ఇది నేను వేసుకొని కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఈ డ్రెస్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. ఆగి చేసేంత వరకు పక్కన తింటూనే ఉంటావు,
కాలింది.
ఇందాక వరకు తింటూనే ఉన్నావు కదా, ఈ మధ్యలో ఒక ఐదు నిమిషాలు ఆకలేసేసిందా?
నేను తింటున్నప్పుడు లాక్ చేద్దాం రా అనిపిస్తుంది, తిన్నాకైనా లాక్ చేద్దాం రా అని పిలిచింది రాలేదు. వచ్చే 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 అంటే ఎడ నుంచి వస్తారు?
పోనే ఇది చేసిన పక్కన ఆగచ్చు కదా, తింటూనే ఉన్నావు.
ఒక టూ మినిట్స్.
ఓయమ్మ ఆగమే.
ఈ వ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలా మంది అమ్మాయిలకి డ్రెస్ నచ్చుతూ కొనుక్కోలేక పిక్స్ చూస్తూ యాడ్ కార్ట్ లో యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇట్లా తక్కువ కాస్ట్ లో క్లాత్ తీసుకుని కుట్టించుకుంటా స్టిచ్ చేయించుకుంటే అయిపోతుంది అని చెప్పేసి చూపిస్తున్నాం.
మీ అందరికి ఒక హెల్ప్లా ఉంటుంది అని చెప్పి చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్లూ కలర్. కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది కదా. ఈ సారీ మేము ఆన్లైన్లో తీసుకోలేదు, నేను ఒక
చార్మినార్ దగ్గర ఏదో షాప్స్ బయట
షాపింగ్కి వెళ్తే అక్కడ ఏదో నార్మల్గా ఒక ప్లెయిన్ శారీ కనిపిస్తుంది. ఒక ఇది ఫైవ్ హండ్రెడ్ అట్లా, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లా వచ్చింది ఒక శారీ.
ఒకసారి
అట్లా మేము టూ sarees తీసుకున్నాం. ఒక టూ టైమ్స్ శారీ కింద యూజ్ చేసాము. తర్వాత మాకు ఈ డ్రెస్ నచ్చి ఓకే ఈ కలర్లో కూడా బాగుంటుంది కదా అని చెప్పి సో దీన్ని ఇట్లా స్టిచ్ చేయించేసాం. ఇది ఏంటి అంటే ప్లాజో, ప్లాజా మొత్తం ఇట్లా ఒక స్కర్ట్
ప్లాజో ప్లాజా.
ఏమంటారు మాకు తెలీదు, కానీ మేమైతే ప్లాజా ప్లాజో అనుకుంటున్నాం. ప్లాజో లైనింగ్ వచ్చేసి ఒక three meters or four meters పడుతున్నారు అంతే. మీకు ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలియచ్చు కదా. మాకు ఇది కూడా మమ్మీయే.
ఇది కూడా మా మమ్మీ స్టిచ్ చేశారు.
ఇట్లా కింద వచ్చేసి లైక్ జిగ్జాగ్ ఉంటుంది కదా, అది చేపించాము. ఇట్లా ఇది బాగుంటుంది కొంచెం. దీనిపైకి వచ్చేసి మాకు ఏ బ్లౌజ్ చేయించాలో అసలు మోడలే అర్థం కాలేదు. సో సింపుల్గా ప్లాజో పైకి ఇట్లా బ్లౌజ్లా బాగుంటుంది కదా చిన్నిగా అని చెప్పి ఇట్లా నార్మల్గా చిన్న హ్యాండ్స్ పెట్టించేసి ఇట్లా నెక్ పెట్టించాము. అండ్ ఇది వచ్చేసి కింద చిన్న చిన్న స్టెప్స్ పెట్టించేసి ఇట్లా చేపించాము. ఇది కూడా మా మమ్మీ చేశారు. ఇది వచ్చేసి మాకు కాస్ట్ అరౌండ్ మొత్తం మాకు సెవెన్ ఫిఫ్టీ అట్లా అయ్యింది. మొత్తం cost seven fifty, డ్రెస్ కాస్ట్ వచ్చేసి మొత్తం మీకు ఎక్కువ కాస్ట్ పడవచ్చు.
cost వచ్చేసి, dress cost వచ్చేసి స్టిచ్చింగ్ బిల్ లేదు కాబట్టి, ఇంకా మీకు స్టిచ్చింగ్ బిల్ అయితే మీకు ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇది కూడా మీకు వేసి చూపిస్తాం. సో ఇది కూడా నచ్చిందా మీకు? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇప్పటికైతే నేను చూపించలేదు. ఈ శారీ బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ నచ్చి ఇట్లా తీసుకున్నాం మేము. శారీ పైన పిక్ చేస్తా. ఇది కూడా మేము Flipkart తీసుకున్నాం. ఇది మాకు వచ్చేసి శారీ ఒక ఎంత త్రీ సిక్స్టీ
లేదు ఫోర్ సెవెంటీ పడింది.
ఫోర్ సెవెంటీయా ఏమో నాకు గుర్తులేదు. ఇది
ఏమో అప్పటి charges four hundred four seventy పడింది. బట్ ఇప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. పైన అయితే పిక్ చేసా, మీరు చూడండి.
ఇదైతే మేము ఎప్పుడో one month one and half month back తీసుకున్నాం. బట్
అయ్యింది స్టిచ్చింగ్ కూడా వన్ మంత్ బ్యాక్ అయింది, కానీ ఇప్పుడు వరకు వచ్చి అయితే వేయలేదు. ఇది
మళ్ళా మీరు అక్క అప్పుడు ఇంత కాస్ట్ ఉందని చెప్పారు, ఇప్పుడు చాలా కాస్ట్ ఉంది అంటే మేమేం చేయలేము. ఒకవేళ ఇప్పుడు తక్కువ కూడా ఉండొచ్చు. అండ్ ఇది ఇట్లా స్కర్ట్ చేయించేసాం, నార్మల్గా స్టెప్స్ పెట్టించేసి ఇట్లా నార్మల్గా ప్లెయిన్ స్కర్ట్ లాగే చేంజ్ చేసాం.
దీన్ని కూడా లైనింగ్ త్రీ మీటర్సే పెట్టింది.
Lining three meters three and half పడింది.
త్రీ అండ్ హాఫ్ ఏం ఏమో మమ్మీ పెట్టారు, త్రీ త్రీ అండ్ హాఫ్ అట్లా పడింది.
Because మేము సన్నగా ఉంటాం కాబట్టి. కొంచెం లావుగున్న వాళ్ళకైతే ఒక ఫోర్ అట్లా పడుతుంది.
బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్తో బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్తో స్టిచ్ చేయించాం. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా గాగ్రాకి బ్యాక్ సైడ్ పెడతారు కదా,
లైక్ మన ఓల్డ్ మోడల్లో గాగ్రా మోడల్ వచ్చేది కదా, ఇట్లా బ్యాక్ ఏం లేకుండా దానికి ఇట్లా థ్రెడ్ కట్టుకునేలాగా.
సో అట్లా పెట్టించాం. దానికి థ్రెడ్ కట్టుకునేలా, ఏది థ్రెడ్
ఇది కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే.
సో ఈ అవుట్ఫిట్ ఇంకా వేసుకొని చూపే వేసుకోలేదు, వేసుకోము ఇప్పుడు. మీకు ముందు ముందు ఆ షార్ట్స్లో అయితే అప్లోడ్ అవుతుంది.
అప్లోడ్ అవుతుంది, బట్ మేము ఇక్కడ వేసుకొని చూపిస్తాం నార్మల్గా. And finally fourth outfit, ఇది మా ఫేవరెట్ అనమాట.
My favourite.
కలర్ నచ్చి అండ్ అవుట్ఫిట్ నచ్చి బాగా అంటే బాగా నచ్చి తీసుకున్నాం. ఇందాకే కదా చెప్పేది, అయిపోయిన తర్వాత తిను.
నీకేంటి ప్రాబ్లం మధ్యలో? నువ్వు పిలిచినావు నువ్వు పిలిచినావు లోపలికి వచ్చి కూర్చో అని.
అది తింటా ఉంటే డిస్టర్బ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ప్లాజోనే. ఇది నేను పైన పిక్కేసా. ఇది కూడా Flipkart తీసుకున్నాం. అరౌండ్ త్రీ ఎయిటీ అట్లా పడింది అంతే సారీ. సేమ్ పింక్ శారీతోనే ఇది కూడా ఆర్డర్ చేసాం. ఇది క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. కింద ఇట్లా జిగ్జాగ్ చేపించాం చేపించేసాం.
సేమ్ బ్లూ క్లాత్ లానే చేపించేసాం.
లోపల lining three and half meters అట్లా పడింది. ఇది ఎక్కువ ఇట్లా లెంత్ ఎక్కువ వచ్చింది కదా, సో అందుకని ఇది ఎక్కువ కాస్ట్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, ఇది కూడా సేమ్ అలానే బ్లూ దాంట్లాగా సింపుల్గా స్టిచ్ చేపించాం. ఇట్లా సింపుల్గా హ్యాండ్స్ పెట్టించేసి ఇట్లా కింద ఇట్లా స్టెప్స్ పెట్టించి ఇక్కడ మేమైతే ఇది ఓన్గా డిజైన్ చేసాము, తిను నేను కలిపి. వేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా డిజైన్ చేసాం, మరీ ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పి. ఇవి థర్టీ రూపీస్ అట్లా పడినాయి, సెవెంటీ పడినాయి మాకైతే. ఒక థర్టీ రూపీస్ పైన అంతే ఇవంతా. మిగతా అంతా మిగిలిపోయాయి. ఇది ఇట్లా అతికించేసి ఇట్లా మామూలుగా ఇట్లా పెట్టేసినాము గమ్ముతో. కొంచెం డిజైనింగ్ కొత్తగా ఉంటుంది కదా, బాగుంటుంది కదా అని చెప్పి. ఇది అరౌండ్
ఎయిట్ హండ్రెడ్ లోపే అయిపోయింది.
ఎయిట్ హండ్రెడ్ లోపే అయిపోయింది. అండ్ ఇది కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మాకు ఈ కలర్ అయితే చాలా
బట్ ఇది ఒక శారీతో టూ అవ్వలేదు, ఎవరికి separate sari separate.
Separate separate పడింది. తినకే ఎయిట్ హండ్రెడ్ పడింది, నాకు ఎయిట్ హండ్రెడ్. ఇవి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టించాం కదా, కొంచెం దానికి కొంచెం డిఫరెన్స్ ఉండాలి అని చెప్పి, సో అందుకని ఇంత కాస్ట్ అయింది. మీకైతే ఈ అవుట్ఫిట్ చాలా బాగా నచ్చిందని అనుకున్నాం. ఇది కూడా నేను పక్కన వేసుకొని చూపిస్తాను. సో గాయస్, ఇదే మా వ్లాగ్ అనమాట. మీకైతే పక్కా హెల్ప్ అయిందని అనుకుంటున్నాం. ఇంత తక్కువ కాస్ట్లో ఇలా చేపించామంటే కొంచెం మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. సో ఇవన్నీ మేము వేసుకొని ఆల్రెడీ రీల్స్ చేసాం, వెళ్ళి చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇన్స్టా ఐడి వచ్చేసి meghatwinofficial, meghatwin double three. YouTube కూడా meghatwin double three, meghatwinofficial as usual మీకు తెలుసు. అండ్ ఇంకోటి ఏంటి అంటే
ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe Meghatwinofficial. మీకు మా ఇద్దరు సైడ్ నుంచి ఏమేమైతే వ్లాగ్స్ కావాలో అవి కామెంట్ సెక్షన్లో మీరు చెప్తే మేము అవి చేయడానికి ట్రై చేస్తాము. ట్రై చేయడం కదా పక్కా చేస్తాము. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో మాకు చెప్పండి.
సో గాయ్స్, ఇంకెందుకు, మీ ఫ్రెండ్స్కి, మీ సిస్టర్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరు ఉంటే వాళ్ళు ఎవరికి చేసేసేయండి.
కాదు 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 మీ ఫోన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి.
మీ ఫోన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేసేసేయండి. Okay, thank you, bye.